హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story I'm in love episode 34. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. ఏమైంది రాఖీ ఆ అమ్మాయికి, తను ఎలా ఉంది అని నందిని కంగారుగా రాఖీకి ఎదురు వెళ్ళి అడగడంతో తను ప్రెగ్నెంట్ ఇప్పుడు అని చెప్పాడు రాఖీ. అంతే, నందిని ఏం విందో అసలు ఒక్క నిమిషం తనకి అర్థం కాలేదు. ఇప్పుడు తను ప్రెగ్నెంట్ అంటే ఖచ్చితంగా రాఖీ వల్లే అని మాత్రం కొంచెం కొంచెంగా అర్థం చేసుకున్న ఆమెకి ఏం మాట్లాడాలో అర్థం అవ్వక రాఖీనే చూస్తూ ఉంటే తను ప్రెగ్నెంట్నే ఇప్పుడు, అందుకే అలా కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పాడు. ఇక ఇంకేం ప్రశ్న వేయాలో కూడా అర్థం అవ్వక సైలెంట్గా నందిని చూస్తూ ఉంటే, నీ వ్యవహారం చూస్తూ ఉంటే దానికి పిల్లలు పుడితే మా ఇంట్లోనే మాతో పాటు ఉంటూ మాకు పుట్టిన పిల్లలని ఆడించేలాగా ఉన్నావు, కానీ ఎదురు తిరిగి ఒక్క మాట కూడా అనేలాగా లేవు కదా నువ్వు అని రాఖీ రూమ్లోకి వెళ్తే భోజనం చేశావా అని అడిగాడు. లేదు అని నందిని మెల్లగా చెప్పడంతో అతడికి కూడా తినాలి అనిపించక జ్యూస్ తీసుకొని రూమ్లోకి రా ఇద్దరికి అని చెప్పాడు. ఆమెకు తాగాలి అని లేకపోయినా కూడా రాఖీ చెప్పింది చేయకపోతే ఖచ్చితంగా సీరియస్ అవుతాడు అని తెలిసి 2 గ్లాసుల్లో జ్యూస్ తీసుకొని వెళ్ళేసరికి రాఖీ ఫ్రెష్ అయ్యి జ్యూస్ గ్లాస్ అందుకొని ఆమెని బాల్కనీలోకి తీసుకువెళ్ళి ముందుగా సోఫాలో రాఖీ కూర్చొని అతడి ఒళ్ళో నందినిని కూర్చోబెట్టి ఆమె పెదవుల దగ్గర జ్యూస్ గ్లాస్ పెట్టాడు. కానీ వద్దు రాఖీ, తాగాలి అనిపించట్లేదు అని చెప్పింది నందిని. ఎందుకంటే రాఖీ ఇంకా దేవిక ప్రెగ్నెంట్ అని చెప్పిన దగ్గరే ఆగిపోవడంతో ఆమెకు ఆ మాట డైజెస్ట్ అవ్వడం లేదు. అది ప్రెగ్నెంట్ అని చెప్తే నువ్వెందుకు మొహం మార్చుకున్నావే, నువ్వేం చెప్తావు కదా ఏదైనా దానికి ముందు తనే ముందు నిన్ను ప్రేమించింది, నేనే మీ మధ్యలోకి వచ్చాను అని చెప్పి. ఇప్పుడు కూడా అంతే అనుకో, నువ్వే మా మధ్యలోకి వచ్చావని, దానికి పుట్టే పిల్లల్ని ఆడిస్తూ నువ్వు చూస్తూ నన్ను చూస్తూ బతికేవే, నీకు నేను నీ పక్కన ఉండడం కావాలి అంతే కదా. ముందు పెళ్ళి అనుకున్నాం కానీ దానికన్నా ముందు పిల్లలు వస్తున్నారు కదా, ఏదైతే ఏముంది చెప్పు అని రాఖీ మాట్లాడుతూ ఉంటే, ఎందుకు నిజంగా నేను రాఖీ దగ్గరికి వచ్చి తప్పు చేశానా, ఇవన్నీ నా కళ్ళ ముందు జరుగుతూ ఉంటే నాకేం మంచిగా అనిపించడం లేదు అని నందిని మౌనంగా కన్నీళ్లు కారిస్తూ ఉంటే రాఖీ ఆమె కన్నీళ్లు తుడుస్తూ, అన్నీ లోపలే అనుకోవడం తప్ప ఒక్కటి కూడా పైకి అనుకోవు కదా నువ్వు. ప్రేమ ప్రేమ అంటావు, అది నేను ఎలా ఉన్నా చూపిస్తాను అంటావు. కానీ మళ్ళీ దానికి ఏడుపు ఎందుకే? నీ ప్రేమ నిజమైందైతే నేను ఎలా ఉన్నా ప్రేమించాలి కదా నువ్వు. దానికి ప్రెగ్నెన్సీ వస్తే నువ్వెందుకు ఏడవడం చెప్పు అని అసలు విషయం చెప్పకుండా రాఖీ ఇంకా ఆమెను ఏడిపిస్తూ ఉండేసరికి, అది ప్రెగ్నెంట్నే కానీ దానికి పుట్టబోయేది నా బేబీ కాదు. ఇంకా ఎందుకు ఈ ఏడుపు ఆపేయ్ అని రాఖీ చెప్పగానే ఒక నిమిషం ఆమె ఏమి వినిందో ఆమెకే అర్థం అవ్వలేదు. నీ బిడ్డ అవ్వకపోవడం ఏంటి రాఖీ అని నందిని అయోమయంగా అడుగుతూ ఉంటే. అంటే నేను నీతో కాపురం చేసినట్టు దానితో చేయలేదే. ఇప్పటివరకు దాన్ని ముట్టుకోలేదు నేను. దాన్ని ప్రేమించాననేది నిజం మీకు కూడా తెలుసు. కానీ అది నన్ను మోసం చేసింది అన్న విషయం నాకు ఎప్పుడో తెలిసినా కూడా మీకు ఎవరికీ చెప్పకుండా ఇన్ని రోజులు దాచిపెట్టాను. అది ఎక్కడి వరకు తీసుకెళ్తుంది ఈ ఆటను అని చూశాను. కానీ అది కావాలి అని ప్రేమించినట్టు నాటకం ఆడి నన్ను సంకనాకించడానికి, నా ఆస్తి అంతా దొబ్బేయడానికి వచ్చిన అమ్మాయి. అంతేకాని అది నన్ను ప్రేమించి పెళ్లి చేసుకొని నాతో పిల్లలను కనాలి అని అనుకోలేదు. ఎందుకంటే ఒక రకంగా అది నన్ను చంపడానికే నా జీవితంలోకి వచ్చింది అని రాఖీ చెప్పగానే నందిని ఆ షాక్లో నుండి తేరుకోలేకపోయింది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.